చెప్పు సైడు. పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, ఒక వంద, ఒక వంద, రెండు వందలు, పద్దెనిమిది వేల రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల రూపాయలు, పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేలు ఒక వంద, పంతొమ్మిది వేలు ఒక వంద, రెండు వందలు, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, ఐదు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఆరు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై వేలు పెడతాను. ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు. అవునా? ఇరవై వేల రూపాయలు ఓకేనా? ఇదేగా ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. పోనీ.
తీన్ బార్ అనరాదు.